ఓం శాంతి. మురళి అమృత బిందువులు. ఒకటవ ప్రశ్న, ఈశ్వరీయ నియమాలకు విరుద్ధమైన ఏ అలవాటు వలన నష్టం వాటిల్లుతుంది? జవాబు: సినిమా కథలు వినడం, చదవడం, నవలలు చదవడం మొదలైన అలవాట్లు పూర్తిగా నియమ విరుద్ధమైనవి. ఈ అలవాట్ల వలన చాలా నష్టం వాటిల్లుతుంది. వీటిని చదవడం, వినడం బాబా నిషేధించారు. ఎవరైనా నవలలు చదవడం చూసినట్లయితే వెంటనే తీసుకుని చింపేయండి. ఇందులో భయపడవద్దు. మాపై కోపగించుకోకూడదు అని అనుకోకండి. అలాంటి విషయాలేవి ఉండవు. ఒకరికొకరు సావధానపరుచుకోవాలి అని తండ్రి చెబుతున్నారు. రెండవ ప్రశ్న, స్వయాన్ని ఎలా చెక్ చేసుకోవాలి అని బాబా చెబుతున్నారు. జవాబు: ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి చెబుతున్నారు, స్మృతి యాత్ర ద్వారా మేము తమో ప్రధానము నుండి సతో ప్రధానం వైపుకు ఎంతవరకు వచ్చాము అనే విషయాన్ని చెక్ చేసుకోండి. ఎందుకంటే ఎంత సమయం స్మృతి చేస్తారో అంత పాపాలు నశిస్తూ ఉంటాయి. మూడవ ప్రశ్న, ఇతరులు ఏ విషయంలో తికమక పడతారు? జవాబు: ఈ దాదాను ఎందుకు కూర్చోబెట్టారు అని బ్రహ్మ చిత్రం గురించి తికమక పడతారు అని తండ్రి స్వయంగా కూర్చుని అర్థం చేయిస్తారు. వీరు భగీరథుడు అని అర్థం చేయించాలి. శివ భగవాను వాచ, నేను ఈ రథాన్ని తీసుకున్నాను ఎందుకంటే నాకు తప్పకుండా ప్రకృతి యొక్క ఆధారం కావాలి. లేకపోతే నేను మిమ్మల్ని పతితుల నుండి పావనముగా ఎలా చేస్తాను అని ఆత్మీక పిల్లల్ని ఆత్మీక తండ్రి అడుగుతున్నారు.
నాలుగవ ప్రశ్న, ముక్తి జీవన్ముక్తులను ఆత్మ ఎప్పుడు పొందగలదు? జవాబు: ఇప్పుడు దేహ సైతము దేహ సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. పిల్లలైన మీరు మొదట అశరీరిగా వచ్చారు అని తండ్రి స్మృతిని ఇప్పిస్తున్నారు. ముక్తి జీవన్ముక్తులకు ఏ పతిత ఆత్మ కూడా వెళ్ళలేదు. అది నిరాకార నిర్వికార ప్రపంచము. ఇప్పుడు ఇది సాకారి వికారి ప్రపంచము. సతయుగం నిర్వికారి ప్రపంచముగా అవుతుందని బాబా చెబుతున్నారు. ఐదవ ప్రశ్న, సేవాదారి పిల్లలను బాబా ఏమని హెచ్చరిస్తున్నారు? జవాబు: ఈ సమయంలో బ్రాహ్మణులైన పిల్లలు సేవాదారులు. చట్టవిరుద్ధమైన నడవడిక లేదు కదా అని చూసుకోవాలి. చట్టవిరుద్ధమైన పనులు చేస్తే లోపల తింటూ ఉంటుంది, స్వయం నష్టపోతారు. స్వయంలోనే బలం లేకుంటే ఏమి నేర్పిస్తారు? అందుచేత చదివించే పిల్లల్లో దేహాభిమానం ఉండరాదు అని బాబా హెచ్చరిస్తున్నారు. ఆరవ ప్రశ్న, పిల్లలలో ఏ నష మరియు ఆసక్తి ఉండాలి? జవాబు: సేవ చెయ్యాలనే నష పిల్లల్లో ఉండాలి. హృదయంలో చాలా ఉత్సాహం, సంతోషం ఉండాలి. బ్యాడ్జీ పెట్టుకుంటే సేవ స్వతహాగానే జరుగుతూ ఉంటుందని పిల్లలకు తెలుసు. కాబట్టి బ్యాడ్జిని ధరించి సేవ చెయ్యాలి. తండ్రిని స్మృతి చేస్తే పాపాలు నశిస్తాయి అని నషాతో చెప్పాలి. సేవ చెయ్యాలనే ఆసక్తి ఉండాలి అని బాబా సూచిస్తున్నారు. ఏడవ ప్రశ్న, ఆల్రౌండ్ సేవాదారి అనగా ఎవరు? వారికి ఏ ప్రాప్తి ఉంటుంది? జవాబు: యజ్ఞంలో స్థూలమైన సూక్ష్మమైన సేవలు చేసేవారు ఆల్రౌండర్ సేవాదారులు. వారికి సర్వప్రాప్తుల ప్రసాదము స్వతహాగానే ప్రాప్తిస్తుంది. వారు నిర్విఘ్నంగా ఉంటారు. ఒకటికి వెయ్యి రెట్లు ఫలం ప్రాప్తిస్తుంది అని బాబా చెబుతున్నారు. ఎనిమిదవ ప్రశ్న, అహింసక క్షత్రియులు అని పిల్లలను ఎందుకంటారు?
జవాబు: పిల్లలు మాయపైన విజయం పొందడానికి ఎటువంటి యుద్ధము, అస్త్రశస్త్రాలు అవసరం లేకుండా మన్మనాభవ మంత్రము ద్వారా అసురీ గుణాలను సమాప్తం చేసుకుని దైవీ గుణాలను ధారణ చేసి రాజ్య పదవిని పొందుతారు. అందువలనే బాబా పిల్లల్ని అహింసక క్షత్రియులు అని అంటారు. తొమ్మిదవ ప్రశ్న, బాబా పిల్లలకు ఎటువంటి శిక్షణ ఇస్తారు? జవాబు: స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి అనే ముఖ్యమైన విషయాన్ని బాబా పదే పదే అర్థం చేయిస్తారు. పిల్లలు దేహాభిమానంలోనికి రావడం వలన ఇల్లు వాకిలి గుర్తు వస్తాయి. ఇప్పుడు ఆత్మాభిమానిగా అయ్యే పురుషార్థం కొరకు బాబా శిక్షణ ఇస్తున్నారు. ఆత్మాభిమాని స్థితి అలవాటు అయితే ఇరవై ఒక్క జన్మలకు ఈ అలవాటు కొనసాగుతుంది. పదవ ప్రశ్న, కల్పవృక్షాన్ని మర్రి వృక్షంతో ఎందుకు పోలుస్తారు? జవాబు: సతయుగంలో ఒకే ఒక్క దేవతా ధర్మం మాత్రమే ఉండేది. ఇప్పుడు కలియుగంలో అనేక ధర్మాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్క దేవతా ధర్మం లేదు, మిగిలిన అన్ని ధర్మాలు ఉన్నాయి. మర్రి వృక్షం ఉదాహరణ చక్కగా సరిపోతుంది. పునాది ఉండనే ఉండదు, మిగిలిన వృక్షమంతా నిలబడి ఉంటుంది. అలాగే ఇందులో కూడా ఇప్పుడు దేవీ దేవతా ధర్మం లేనే లేదు. కాండము ఆది సనాతన దేవీ దేవతా ధర్మం, అది ప్రాయలోపం అయిపోయింది. దానిని తండ్రి వచ్చి మళ్ళీ స్థాపన చేస్తున్నారు. ఈ చక్రము పునరావృతం అవుతుందని బాబా అర్థం చేయిస్తున్నారు. అచ్చా, ఓం శాంతి.